Hey all, welcome to mini vlog. ఇది ఈరోజు మార్నింగ్. అసలు నేను ఫర్మెంటెడ్ రైస్ తినాలనుకున్నాను. మార్నింగ్ లేచిన వెంటనే బాగా చల్లగా ఉంది క్లైమేట్. ఇడ్లీ దోశ కూడా తినబుద్ధి అవ్వడం లేదు. సరే పుల్లుంట్లు చేసి టొమాటో కారం చేద్దామని స్టార్ట్ చేశాను అనమాట. పుల్లుంట్లకైతే ఇంకొక బ్యాచ్గా పెట్టేస్తూ ఉన్నాను. తర్వాత టొమాటో కారం కొంచెం స్మోక్డ్ ఫ్లేవర్గా చేద్దాం అనుకున్నాను. సో అంటే లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు కొందరు ఇలా ఫైర్ రావడం యాక్సిడెంట్లుగా జరిగింది అనుకుంటున్నారు. లేదు, నేనే చేస్తున్నాను. కానీ ఇది ఎలా చేయాలో నేను చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే చాలామంది కొందరు నాకు స్కూల్ కిడ్స్ కూడా కమెంట్ చేస్తూ ఉంటారు, వాళ్ళు మళ్ళీ ఏమైనా ఫాలో చేస్తారు. అందుకనే సో ఇలాంటివి ట్రై చేయొద్దండి. నేను కూడా పిల్లల దగ్గర ఉన్నప్పుడు చేయను, ఎప్పుడో ఒకసారి నాకు సేఫ్ అన్నప్పుడు మాత్రమే చేస్తూ ఉంటాను. నెక్స్ట్ ఏంటంటే ఇంకా టొమాటో కారం అయిపోయింది, పుల్లుంట్లు అవుతూ ఉన్నాయి బ్యాచ్లు బ్యాచ్లు. ఆ లోపల నేను ఇక్కడ సెలరీ జ్యూస్ చేస్తూ ఉన్నాను. అంటే ప్లెయిన్ సెలరీ కాదు, దీంట్లోనే బీట్రూట్, క్యారెట్, కొంచెం జింజర్, లెమన్ కూడా స్క్వీజ్ చేశాను. టొమాటో కారం అయితే టేస్ట్ చాలా బాగుంది. ఇది ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, ట్రై చేసిన వాళ్ళు కూడా బాగుందని చెప్పారు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. పుల్లుంట్లు అయితే ఈరోజు ఎక్కువ చేశాను ఇదే బ్రేక్ఫాస్ట్కి. తర్వాత ఒకసారి ఎప్పుడు మీల్స్ తీసుకుంటే ఇవి ఇచ్చారనమాట. అక్కడ గీ, ఇది గీ లాగానే లేదు.